Ganapati స్వరూపాల్లో గురుగారు వల్లభ గణపతికి ఉన్న ప్రత్యేకత ఏంటి? వల్లభ గణపతిని ఎందుకు పూజిస్తారు?
ఈ వల్లభ గణపతి అంటారు. వల్లభ అనేటువంటి అమ్మవారు, ఆ వల్లభతో కూడినవాడు కాబట్టి వల్లభుడు అని దీనికి వల్లభేషోపనిషత్ అనేటటువంటి ఒక గ్రంథంలో ఈ వల్లభ గణపతి యొక్క వైశిష్ట్యం అంతా కూడా చెప్పారు. అంటే అన్ని గణపతులకి మూల గణపతి ఎవరు? ఎవరో ఒకరు మూలం ఉండాలి కదా, ఆయనకి ఏం పేరు పెట్టండి అంటే ఆయన పేరు వల్లభ గణపతి అన్నారు. వల్లభ గణపతి అంటే దాంట్లో ఉన్నటువంటి బీజాక్షరాలు అన్నీ కూడా, మంత్రమంతా కూడా, రూపమంతా కూడా, ప్రపంచ సృష్టి అంతా నడగడానికి జరగడానికి కారణం ఎవరో కారణభూతమైనటువంటి ఆ మహావిరాట్ స్వరూపం. అందువల్లే లక్ష్మి ఆయన్ని సిద్ధలక్ష్మి అని, వల్లభ అని పిలుస్తూ ఉంటారు. మళ్ళీ ఎక్కడ కూడా లక్ష్మి సిద్ధలక్ష్మి అంటారు దాన్ని. ఈ వల్లభ అంటే ప్రకృతి, నాకు మనం చెప్పుకున్నట్లు దేవార్థ నృజగాకృతయే నమః అని ఒక నామం ఉంది. అంటే దేవకార్యం చేయడం కోసం, ఈ మానవుల్ని రక్షించడం కోసం ఆయన ఏం చేశాడు అంటే సగం నరుడుగా సగం జగత్తుగా మారేట. పైన ఉన్నదంతా కూడా ఆ గజముఖమంతా కూడా పరబ్రహ్మ అయితే, ఈ కింద ఉన్న భాగం అంతా కూడా ప్రపంచ భాగము అని, దీనికి అతుక్కున్నట్లే ఉంటాడు కానీ దీనికి సంబంధించిన వాడు కాదు, మనతోనే ఉన్నట్లుంటాడు కానీ మనకు సంబంధించిన వాడు కాదు అని తెలియజేసేటటువంటి మూల గణపతి రూపం వల్లభా గణపతి రూపం. ఈ వల్లభా గణపతి ఆరాధన వల్ల అన్ని గణపతుల యొక్క సమగ్ర స్వరూపం అర్థమవుతుంది. కానీ ఈ వల్లభా గణపతి ఇచ్చేటటువంటిది ఏమిటి ముఖ్యమైనటువంటిది అంటే ఆయన ఇచ్చేది జ్ఞానం, ముక్తిని ఇస్తాడు. ఎవరైతే ఆ వల్లభా గణపతిని ఆశ్రయించారో, ఆయన చరణారవిందాల యందు అచంచలమైన భక్తి విశ్వాసాలు పెట్టుకున్నారో, ఆ మంత్రానుష్ఠానాన్ని చేశారో వాళ్ళందరికీ కూడా మరుజన్మ లేకుండా ఏదైతే ఉత్తమమైనటువంటి జ్ఞానం వస్తే ముక్తి పొందుతారో అటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు. కాబట్టి ఆయన జ్ఞానప్రదాత అన్నారు. అంటే కేవలం జ్ఞానమే ఇస్తారా అండి అంటే జ్ఞానం ఇవ్వడమే ఆయన ముఖ్య ఉద్దేశం.
అంతే.
మనం అంత జ్ఞానం ఇచ్చే ఆయన దగ్గరికి వెళ్ళి నాకు చిన్న ప్రమోషన్ కావాలి, లేకపోతే నాకు ఒక చిన్న ఈ కాంట్రాక్ట్ కావాలి అని చిన్న చిన్న కోరికలు కోరుకోకూడదు. కాబట్టి గొప్పదైన జ్ఞానం కోసం, జన్మరాహిత్యం కోసం వల్లభా గణపతిని అందరూ కూడా ఆశ్రయిస్తూ ఉంటారు.
అద్భుతం. అయితే వెంకటేశ్వర స్వామికి తిరుపతి ఉన్నట్టుగా, శివుడికి శ్రీశైలం ఉన్నట్టుగా గణపతికి ప్రత్యేక క్షేత్రం అంటూ ఉందా?
ఉంది. ఇప్పుడు క్షేత్రాల గురించి చెప్పాలి అంటే చాలామంది భయపడేటటువంటి పరిస్థితి వస్తుంది. ఏదన్నా ఒక క్షేత్రం గురించి వినడంతోనే కొత్తగా అందరూ కూడా బయలుదేరి ఆ క్షేత్రానికి వెళ్ళిపోవడం, ఆ క్షేత్రంలో ఉన్న వాళ్ళు నాయనా మా గురించి చెప్పకండి మీరు అని ఈ ప్రవచనకర్తలందరినీ కూడా ప్రాధేయపడుతున్నారు. కానీ అలా కాదు, కానీ మనం తెలుసుకోవడంలో అన్నీ మనకు తెలియాలి.
శివుడు అంటే కాశీ అని చెప్పేస్తాం, అంటే మన దగ్గర శ్రీశైలంలో లేడని కాదు, కానీ కాశీలో శివుడికి ఉన్నటువంటి ప్రాశస్త్యం వేరేగా ఉంటుంది.
అవును,
అలా తిరుపతి అంటే వెంకటేశ్వర స్వామి అంటే తిరుపతి చెప్తాం.
తిరుపతి.
ద్వారకా తిరుమలలో లేడా అంటే ఉన్నాడు, కానీ అక్కడున్న ప్రాశస్త్యం వేరు.
అవును అవును.
అలా గణపతి దగ్గరికి వచ్చేటప్పటికీ మోర్గాం అనేటటువంటి ఒక క్షేత్రం పూణే దగ్గరలో ఉంది. అష్టగణపతి క్షేత్రాల్లో మోర్గాం అంటారు దాన్ని. దాన్ని మయూర క్షేత్రము అని మనకు పురాణాల్లో చెప్పబడింది. ఈ పురాణాలలో చెప్పబడినటువంటి మయూర క్షేత్రాన్ని మోర్గాం, మోర్ అంటే హిందీలో మయూరనే కదా, సంస్కృతంలో మయూరం అంటే నెమలి. ఈ నెమలిగా మోర్గాం అని ఇప్పుడు పిలువబడుతోంది. అక్కడ ఇప్పటికీ కూడా ఈ వైనాయక పీఠాధిపతులు ఉన్నారు. ఇక్కడ మనకి ఎలాగైతే శంకర పీఠాలు శృంగేరి, కంచి ఇలా సంప్రదాయం ఉందో, అక్కడ వైనాయకి పీఠాధిపతులు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అంటే గణపతి సాక్షాత్తు అక్కడికి ఆవిర్భవించేట, అది కూడా చెప్పబడింది. ఎప్పుడు అంటే భాద్రపద శుక్ల చవితి రోజు మధ్యాహ్నం రోజు మయూర క్షేత్రంలో గణపతి ప్రతిష్ఠింపబడ్డాడు అని. ఆ ముద్గల పురాణం చరిత్ర కూడా మనం చూసినట్లయితే ముద్గల పురాణం ఉండేది, కానీ అది కారణాంతరం అప్పుడు అంతా బుర్రలో ఉండేది. లిపిలోకి మారే టైంకి అది సరిగ్గా కింద వాళ్ళకి పాస్ అవ్వక మిస్ అయిపోయిందట. ఆ పీఠాధిపతులు చాలా బాధపడుతూ, స్వామి అసలు నీ గురించి తర్వాత తరాలకు ఏదైనా చెప్పాలి అంటే గుర్తుంచుకునే మేధస్సు లేదు, అందరూ మర్చిపోతున్నాం, మతిమరుపు వాళ్ళం అయిపోతున్నాం, నీ గురించి నువ్వే చెప్పుకోవాలి కదా, మాకు ఎలా తెలుస్తుంది, శాస్త్రాలు లేకపోతే మేము ఎలా చెప్తాం, నోటికి తోచినట్టు మనం ఆరాధన చేయకూడదు, నాకు ప్రమాణం ఉండాలి, మాకు ఇవ్వవలసింది అని ప్రార్థన చేస్తుండేవారట చాలా కాలం.
ఉండాలి కదా.
భగవంతుడు అనుగ్రహించాడు. ఒకరోజు ఒక ముసలి బ్రాహ్మడు వచ్చాట పీఠాధిపతి గారి దగ్గరికి. వచ్చి ఒక పాత పుస్తకం ఇచ్చి ఎందుకో ఎక్కడో కనిపించింది, మీ దగ్గర పెట్టుకోండి అన్నట్ట. ఏంటి అంటే ఇప్పుడే వస్తానని వెళ్ళిపోయాట. ఓపెన్ చేసి చూస్తే ఆ పుస్తకం తాళపత్ర గ్రంథాల మీద ఈ ముద్గల పురాణము అనే గ్రంథం సమగ్రంగా దాంట్లో ఉంది. ఆ వచ్చిన ఆయన గురించి అందరూ వెతికారు కానీ ఎక్కడా కనిపించలే. అడుగులో అడుగు పడని ముసలాయన వెంటనే ఎక్కడికి వెళ్ళగలుగుతాడు? వాడు సాక్షాత్తు గణపతే మనకి వచ్చి ముద్గల పురాణాన్ని ఇచ్చారు అని వాళ్ళ ముద్గల పురాణం అంతా ఎలా ఉందో అలా అక్కడ పూజా విధానాలన్నీ కూడా చేస్తున్నారు. మోర్గావ్ అని మయూర క్షేత్రం, అష్టగణపతి క్షేత్రాలు కూడా మనకి ఆ పూణేకి చుట్టుపక్కలే ఉంటూ ఉంటాయి. 8 గణపతి క్షేత్రాలు ఉన్నాయి. వాటిల్లో మోర్గావ్ దగ్గర గణపతి పీఠాధిపతులు ఉన్నారు. వాళ్ళు ఆ పూజా విధానాలన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి ఎవరెవరు మన దగ్గర కూడా కాణిపాకమని, అయినవల్లిని మన క్షేత్రాలు ఎవరి దగ్గర వాళ్ళకు ఉన్నాయి.
ఉన్నాయి కదా. అవును,
ఇక్కడ రేజింతలని ఒకటి ఉంది. అలాగే హైదరాబాద్లో కూడా మనకి తెలియనిటువంటి పూర్వం నుంచి వచ్చేటటువంటి గణపతి క్షేత్రాలు కూడా, సికింద్రాబాదు మన ఓల్డ్ సిటీలో కూడా ఒక గణపతి క్షేత్రం ఉంది.
సికింద్రాబాద్లో ఉంది.
చాలా చిన్న గల్లీలో ఉంటుంది కానీ చాలా పవర్ఫుల్ గణపతి ఆయన.
అంటే మెయిన్ క్షేత్రం ఏంటంటే అక్కడ మోర్గావ్లే. ఓకే,
మోర్గావ్లో స్వయంగా ఆయన వ్యక్తమై అక్కడ ఆవిర్భవించినటువంటి స్థలం.
ఇప్పుడు వీళ్ళలాగా వెంకటేశ్వర స్వామి, శివుడు ఉన్నట్టు ఆయనకి అక్కడ.
అందువల్ల వీళ్ళలాగా అలాగా ఇలా ఉన్నట్టు అక్కడ మోర్గావ్ అనేటువంటి క్షేత్రంలో ఆయన అది ప్రధాన స్థానంగా చెప్పుకోవచ్చు.
ఓకే,
ఖచ్చితంగా గణపతి ఉపాసన చేసేవాళ్ళు ఎప్పుడైనా ఒక్కసారి జీవితంలో అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం వల్ల పరిపూర్ణమవుతుంది అని మనం తెలుసుకోవచ్చు.
వెళ్ళొచ్చు. ఈ సంకష్టహర తిథి చతుర్థి అని అంటుంటారు కదా, ఇది చాలామంది చేస్తూ ఉంటారు. బట్ దీని ప్రత్యేకత ఏంటి? దీన్ని చేస్తే వచ్చే ఫలితం ఏంటి?
ఈ సంకష్టహర చతుర్థి గురించి బ్రహ్మగారు ఫస్ట్ సారి గణపతిని దర్శించినటువంటి తిథిగా చెప్తారు. బ్రహ్మ అంతకు మునుపు ప్రళయం వచ్చింది, మొత్తం మళ్ళీ సృష్టి చేయాలి, ఇదంతా నడుస్తూ ఉంటుంది. ఒకసారి ప్రళయం వస్తుంది, మళ్ళీ సృష్టి జరుగుతూ ఉంటుంది. ఇలా ఎన్నిసార్లు జరిగింది అంటే ఇప్పుడు అదంతా ఒక సిరీస్ అవుతుంది మళ్ళీ మనం చెప్పామంటే ఆ క్యాల్కులేషన్ అంతా. అయితే అక్కడ ఉన్నటువంటి ఈ గణపతి మన బ్రహ్మగారు బొడ్లోంచి బయటకు వచ్చి ఏం చేయాలో తెలియట్లేదు, కానీ విష్ణుమూర్తి దగ్గర నుంచి ప్రేరణ వస్తుంది, సృష్టి చెయ్యి అని. సృష్టి అంటే ఏంటి, అసలు ఎలా చేయాలో తెలియట్లా. అప్పుడు ఆయన తపస్సులోకి వెళ్ళాట. అంటే ఆలోచిస్తున్నాడు బాగా. ఆలోచించగా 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 ఆ గణపతి రూపం ఒక్కసారి దర్శనమైందిట ఆయన. ఎలాగా అంటే ఇందాక మనం చెప్పుకున్న వక్రతుండ గణపతిగా ఒక పెద్ద విరాట్ స్వరూపంగా దర్శించాడు. ఆయన దర్శన మాత్రంతోనే జ్ఞానాన్ని ఇచ్చేసేట. ఒక్కొక్కసారి మనకు అనేక సందేహాలు ఉంటున్నప్పుడు ఒక మనిషి గుర్తుకు రావడంతోనే మనకి సందేహ నివృత్తి అయిపోయిందండి అంటాం. ఇది ఎవరికి వాళ్ళకి అనుభవాలు ఉంటూ ఉంటాయి. నేను చాలా డైలమాలో ఉన్నాను, కానీ ఒక్కసారి మిమ్మల్ని చూడడంతోనే ఏదో అది మనకి ఇష్టమైన దేవుడి విగ్రహమే కావచ్చు, ఇష్టమైన ప్రదేశమే కావచ్చు, ఇష్టమైన వ్యక్తి కావచ్చు, ఒకసారి చూడడంతోనే నేను ఒక నిశ్చయానికి వచ్చామని ఒక స్పృహ కలుగుతుంది. అలా బ్రహ్మగారికి కూడా ఒక్కసారి ఆయన చూడడంతోనే సృష్టి ఎలా చేయాలో కలిగిందిట, సృష్టి చేశాడు. ఆయన ఎప్పుడు చూశాడు అంటే మాఘ బహుళ చవితి.
ఓకే.
ఆయన దాన్ని ప్రదోషకాలంలో, అంటే సూర్యాస్తమయ సమయ తర్వాత వచ్చే ప్రదోషకాలంలో చూసేట. అందువల్లే ఏ రోజు ఉదయం పూట మనకి చవితి ఉండదు, కానీ సాయంత్రం పూటే చవితి ఉంటుంది, బహుళ చవితి. అప్పుడు ఎప్పుడు తీసుకోవాలి అంటే ఉదయం లేకపోయినా ఆ రోజు సాయంత్రం ఉంది కాబట్టి సాయంత్రమే సంకష్టహర చతుర్థిగా తీసుకోవాలి అని చెప్పారు. అలా బ్రహ్మగారు మొదటగా చూశారు ఆ గణపతిని. తర్వాత కాలంలో అక్కడి నుంచి కూడా సంకష్టహర చతుర్థి వ్రతమని ఆయన ఎన్నో కష్టాలలో ఏం చేయాలో తెలియని సమయంలో ఆ దర్శనం చేత ఆయనకి ఒక ఉద్యమ శక్తిని ఇచ్చాడు, సృష్టి చేసేసేటువంటి శక్తిని ఇచ్చాడు. కాబట్టి సంకష్టహర ఎవరైతే కష్టాలలో ఉన్నారో ఆ కష్టాల్ని సమూలంగా నాశనం చేసుకోవడం కోసం ఈ గణపతిని ఈ విధానంగా ఆరాధన చేయాలి అని ప్రారంభించారు. ప్రతి మాసంలోనూ వచ్చేటటువంటి బహుళ చవితిని సంకష్టహర చతుర్థి అంటారు. ఆ చవితిని ఉపవాసపూర్వకంగా చేయాలి. ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత గణపతికి పూజ చేసి ఆ రోజు చంద్రదర్శనం చేసుకుని భోజనం చేస్తారు. ఇది చాలా ప్రాంతాల్లో చాలామంది సంకష్ట ఉంటారు, మొత్తం అంతా ఉపవాసం ఉంటారు, ఏమీ పుచ్చుకోరు.
ఉదయం నుంచి ఉపవాసం ఉండి. అవును.
సాయంత్రం రాత్రి మళ్ళీ భోజనం చేసేంత వరకు కూడా ఇలా నెలకు ఒక రోజు సంకష్టహర చతుర్థి ఖచ్చితంగా చేసేవాళ్ళు, పరంపరగా చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ తాత ముత్తాతల దగ్గర నుంచి ఇప్పటిదాకా చేసేవాళ్ళు. ఇంకా మన ప్రాంతంగా మహారాష్ట్ర ప్రాంతానికి వెళితే అక్కడ ఖచ్చితంగా చేస్తారు. తమిళనాడులో కూడా చాలా ప్రాంతాల్లో ఖచ్చితంగా చేస్తారు. ఈ మన తెలంగాణ ప్రాంతాల్లో కూడా ఆ ఛాయలు ఉన్న వాళ్ళందరూ కూడా దాన్ని చేస్తున్నారు. ఇలా ఏం తీసుకోకుండా చేస్తారు.
పండ్లు కూడా ఆ రోజు పాలు.
మంచినీళ్ళు కూడా తీసుకోకుండా చేసేవాళ్ళు ఉన్నారు. అంటే తీసుకోకూడదా అంటే ఎవరెవరి శరీర ధర్మం బట్టి. ఇప్పుడు బయట వెళ్ళి ఇంట్లో కూర్చునే ముసలి అవ్వకి, బయట చేసేటటువంటి యుక్త వయసులో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఒక నియమం చెప్పలేదు. నీ శరీరాన్ని ఇబ్బంది పెట్టకుండా ఎంత శక్తి కావాలో అంత శక్తి మాత్రమే సాత్వికమైన ఆహారం ద్వారా ఎలా వస్తుందో వాటిని స్వీకరించి చేయమన్నారు. నాకు పాలు తాగితే I'm okay అని అనుకుంటే పాలు తాగి ఉండు. పాలు తాగట్టినా ఇంకా నీరసం వస్తుంది, పళ్ళు తాగితే కానీ నాకు సరిపోవట్లేదంటే పళ్ళుని తిను.
శక్తి సరిపోదు.
తప్పితే రోజు తినేటటువంటి రొటీన్ ఫుడ్నే ఆ రోజు తీసుకుంటే ఆ రోజు ఇంకా నువ్వు ప్రత్యేకంగా నీకు భగవంతుడి మీద ఎక్కడ ధ్యాస ఉంటుంది అని రొటీన్ ఫుడ్ని వదిలిపెట్టమన్నారు.
అవును అవును అవును
అందుకనే మనం ఇక్కడ మనకి ఉపవాసం అనే పేరు చెప్పి కొంచెం ఓపిక లేదండి ఏం చేయమంటారంటే టిఫిన్ చేయండి అంటాం. కానీ మరి నార్త్ ఇండియాలో వాళ్ళు తినేదే రోజు చపాతీ, వాళ్ళు ఉపవాసం అని వాళ్ళు మళ్ళీ చపాతీ తింటే వాళ్ళకి కుదరదు.
అవును.
అందువల్ల మనం ఏదైతే తింటున్నామో రొటీన్గా మనం రైస్ తింటాం కాబట్టి దాన్ని వదిలిపెట్టడం అనేది నియమం. ఇలా ఈ సంకష్టహర చతుర్థి రోజు సాయంత్రం దాకా పూజ చేసి వ్రతాన్ని కనుక చేసినట్లయితే ఎటువంటి కష్టమైనా పోతుంది. ఇది చాలామందికి అనుభవం కూడా. మా పిల్లవాడు చాలా మొండితనంగా ఉన్నాడు, మారట్లేదు, ఎన్ని చెప్తున్నా బెంగ వస్తుందండి అని అనుకున్నటువంటి తల్లులు ఈ సంకష్ట చతుర్థి వ్రతాన్ని, సంకష్ట హరం మన కష్టాన్ని హరిస్తుంది ఆ చతుర్థి. ఆ విధానంగా చేయడం వల్ల, ఈ వ్రతాన్ని మానకుండా చేయడం వల్ల క్రమంగా ఒక 4-5 మాసాలు ఆ వ్రతం పూర్తవడంతోనే ఆ పిల్లాళ్ళు మార్పు రావడం, చక్కటి మార్గంలో పడడం ఎంతోమందికి ఈ వ్రతం చేస్తున్న అందరికీ అనుభవమే. అందువల్ల ఈ సంకష్టహర చతుర్థి వ్రతం ఎవరికి ఏ కష్టం ఉన్నా పోగొడుతుంది, ఎటువంటి కోరికనైనా సరే సిద్ధిస్తుంది. సక్సెస్, జాబ్లో సక్సెస్, ఉద్యోగంలో, వ్యవహారంలో, వ్యాపారంలో సక్సెస్ని పూర్తిగా ఇచ్చేవాడు గణపతి.
ఇంకొక ధర్మ సందేహం ఏంటంటే గురువుగారు, శ్రీకృష్ణుడు అంతటి వాడు గణపతిని ఆరాధించి లోకానికి ఎటువంటి సందేశాన్ని ఇచ్చారు?
ఇది కూడా కృష్ణుడు మరి జగద్గురు అంటున్నారు. ఆ అంతర్జ కృష్ణుడికి లీలాపనందలేంటి ఆయన చేతిలో? మరి ఆయన భగవంతుడు అంటున్నావు పక్కన, మళ్ళీ భగవంతుడికి లీలలు అపనిందలు ఉంటాయా? ఆయన సర్వశక్తివంతుడు కదా అని మనం తెలిసి తెలియకుండా మనం కొంతమంది మాట్లాడుతుంటారు.
సందేహం.
మనకి కూడా నిశ్చయాభిప్రాయం లేకపోవడం వల్ల కరెక్టే కదా అని ఒక డైలమా వచ్చేస్తుంది. కానీ మన ధర్మంలో అంత క్లారిటీగా ఉంది. ప్రతి శాస్త్రము కూడా తోచింది చెప్తే ఒప్పుకోలే. మన శాస్త్రము అనే మాటకు అర్థం ఏంటంటే డిస్కషన్స్. ఇవన్నీ కూడా ఒక డిస్కషన్స్లో ఒక మహర్షి తన ఒపీనియన్ని ఈ రూపంగా నాకు భగవంతుడు అనిపిస్తున్నాడు అంటే ఇది ఇలా ఎందుకు అవుతుంది, ఇలా కాదు కదా, ఇలా కాదు కదా అని వాళ్ళంతా డిస్కషన్స్ చేశారు. వాటిని పూర్వపక్ష సిద్ధాంతాలు అంటారు. ఇవన్నీ వాళ్ళు క్రాస్ ఎగ్జామిన్ చేసి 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 చివరికి ఏదైతే సత్యంగా నిలబడుతుందో అదే సిద్ధాంతం చేసిన ఆచారాలు మనవన్నీ కూడా. వాటిల్లో భాగంగా ఇది ముద్గల పురాణంలో చెప్పినట్టు, పద్మపురాణంలో చెప్పినటువంటి ఒక కథ. దాంట్లో కుమారస్వామి గణనాథుడు ద్వారపాలకులుగా ఉన్నప్పుడు కైలాసం లోపలికి పరశురాముడు వెళ్ళాలి అని బయలుదేరుతుంటే, నువ్వు బయలుదేరడానికి లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా ఏకాంతంలో ఉన్నారని చెప్పారట గణపతి కుమారస్వామి. పరశురాముడు వినకుండా కోపం వచ్చి గణపతి యొక్క దంతాన్ని తీసేసేట. అలా ఒక రకంగా ఆయన దంతం పోయింది అని ఇది ఒక కల్పంలో జరిగిన స్టోరీ.
ఆహా!
ఇలాగే అన్నిసార్లు జరగదు. ఒక్కొక్కసారి ఆయన దంతం పోవడానికి అనేక కారణాలు ఉన్నాయి.
కారణాలుండొచ్చు.
అనేక కారణాల్లో అనేక సార్లు గణపతి ఆవిర్భవించాడు. ఇలా ఒకసారి గణపతికి జరిగినటువంటి విషయాన్ని ఆ పద్మపురాణం చెప్తోంది. ఇలా జరుగుతున్నప్పుడు లోపల నుంచి అమ్మవారు వచ్చి, ఏమయ్యా ఆ పరశురాముడు అంటే నాకు చాలా ప్రీతి అంటావు, నీకున్న అస్త్ర విద్యలన్నీ ఆయనకి నేర్పించావు, చూడు ఏం చేశాడో, నా కొడుకు దంతాన్ని విరగొట్టాడు అంటే, అప్పుడు అక్కడే శివదర్శనార్థమై వచ్చారట రాధాకృష్ణులు. ఈ రాధాకృష్ణులు ఎప్పుడు వాళ్ళు అప్పటి వాళ్ళు అప్పటికీ ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు ఎప్పటికీ ఉంటారు కాబట్టి దేవతలకి పూజ.
హ్మ్. అవును.
చాలామంది రాముడు కృష్ణుడు మనతో పాటు పుట్టారు కదండి, వాళ్ళకి పూజలు ఏంటి అనుకుంటాం. వాళ్ళు మనతో పాటు పుట్టిన వాళ్ళు మాత్రం కాదు. ఈ శరీరంలో వాళ్ళు పుట్టడం నిజం, ఇక్కడ మళ్ళీ వాళ్ళు రాముడు వారు సరయూ నదిలో కలిసిపోవడము నిజమే. కానీ రాముడు అప్పుడే పుట్టలా, అంతకు మునుపు కూడా రాముడు అనేవాడు ఉన్నాడు, అంతకు మునుపు కృష్ణుడు అన్నాడు, తర్వాత ఉంటాడు ఆయన.
ఉన్నారు.
ఆ రూపం అనేది ఇందాక మనం చెప్పినట్లు అవతరించాడు కాబట్టి భూమి మీదకి అంతవరకు మనకు కనిపిస్తోంది, తర్వాత కనిపించట్లా. ఇలా రాధాకృష్ణులు ఇద్దరు కూడా చూసి నీకు ఒక వరం ఇస్తాను, నువ్వు బాధపడుకో అని బాధపడుతున్నటువంటి గణనాథుడిని అమ్మవారిని సముదాయించి 28వ మహాయుగం రాబోతుంది, ఆ మహాయుగంలో ఈయన అగ్రపూజని అందుకుంటాడు అనేటటువంటి ఒక వరాన్నిచ్చి ప్రథమ పూజని మేమే చేస్తాము అని కూడా చెప్పిందిట. అమ్మవారే ఫస్ట్ పూజ చేసిందిట. ఇది మనం ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నటువంటి యుగం కూడా 28వ మహాయుగం, అష్టావింశన్ మహాయుగే కలియుగే అంటాం. 28వ మహాయుగం ఇప్పుడు నడుస్తోంది. దీంట్లో అందుకనే ఆదౌ పూజ్యో గణాధిప అని ఫస్ట్ గణపతి పూజ చేయడం అనేది ఈ యుగానికి ఉన్న ధర్మం. ఇవే ధర్మాలు పూర్వయుగాల్లో ఉంటాయా అంటే తెలియదు, చెప్పలేము. అప్పుడు ఎవరు ప్రథమ పూజ చేశారు. ఇప్పుడు మాత్రం గణపతికి ప్రథమ పూజ చేస్తున్నాం.
గణపతి. హ్మ్.
ఇలా చేస్తున్న తరుణంలో ఆయన ఇచ్చిన, అంటే రాధ అంటే ప్రత్యేకంగా రాధ ఎక్కడ చెప్పారు? ఎక్కడా మీకు రాధ కనిపించదు. కృష్ణుడే రాధ, రాధే కృష్ణుడు. వీళ్ళిద్దరూ కూడా అవినాభావ సంబంధము అంటారు. అవినాభావ సంబంధం అంటే ఇది లేకపోతే అది లేదు, అది లేకపోతే ఇది లేదు అని.
అవును. అవును.
అటువంటి సంబంధంతో కలిసినటువంటి, అంటే మనస్సు మాట అర్థము ఎలాగైతే కలిసిపోతాయో అలా కలిసి ఉన్నటువంటి తత్వం. అంటే కృష్ణుడే వరం ఇచ్చాడు, ఇచ్చినటువంటి వరాన్ని మళ్ళీ ఆయన నెరవేర్చకపోతే ఎలాగా? అందువల్ల ఆ యుగం ద్వాపర యుగం రావడంతోనే ఆ మాహాత్మ్యాన్ని, గణపతి యొక్క పూజా విధానాన్ని ప్రారంభించ చేయడం కోసం ఆ కృష్ణుడు అది చూస్తే ఈ లీల వచ్చినట్టు, ఈ అపనింద వచ్చినట్టు ఆయన తయారు చేసిన మాయ, యుద్ధంలో ఎలాగైతే మాయ చేసి అందరినీ మైమేర్చు చేశాడో ఆయన కూడా ఆయన లీలాపనిందలో వచ్చినట్లుగా మాయపడి ఆ వ్రతం చేసి, నాయన సృష్టికర్త అయినటువంటి నేనే ఇదంతా దానికి కట్టుబడి ఉంటాను, కాబట్టి ఈ వ్రతం ఖచ్చితంగా శ్రీకృష్ణుడు అంతటా వాడే చేశాడు కదా, మనపోటు వాళ్ళని చేయకపోతే ఎలాగా అని మనందరికీ ఆదర్శప్రాయ అవడం కోసం కృష్ణుడు ఈ వ్రతాన్ని
హ్మ్. అవును.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Swatantra Bhakthi ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.